ఇక కాసేపట్లో Telangana సీఎం రేవంత్ రెడ్డి ధర్నాకు సంబంధించిన వార్త ఇది. సెబీపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తున్నారు. సెబీపై హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై విచారణ కోరారు రాహుల్ గాంధీ. రాహుల్ డిమాండ్ను కేంద్రం పట్టించుకోకపోవడంపై కాంగ్రెస్ నిరసనలు తెలియజేస్తోంది. ఏఐసిసి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఆందోళనలు చేపడుతోంది. ఈడీ ఆఫీసుల ముందు ధర్నా చేపట్టాలని కాంగ్రెస్ శ్రేణులకు ఏఐసిసి ఆదేశాలు జారీ చేసింది. గన్ పార్క్ నుంచి ఈడీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించనుంది రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి సో ర్యాలీ తర్వాత ఈడీ కార్యాలయం ముందు బైఠాయించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ర్యాలీ ధర్నాలో దీపాదాస్ మున్షి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొనబోతున్నారు. సెబీపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్. ఏఐసిసి నేతలు, ముఖ్యమంత్రులు, పీసీసీ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ నిరసనలు, ర్యాలీలు జరుగుతున్నాయి. అదానీ గ్రూప్ షేర్లను కృత్రిమంగా పెంచి సెబీ చైర్పర్సన్ మాధవి, ఆమె భర్త ధవాల్ను లబ్ధి పొందారని ఆరోపించింది అమెరికా సంస్థ హిండెన్బర్గ్. మనం చూస్తున్నాం మొత్తం గన్ పార్క్ నుంచి ఈడీ ఆఫీస్ వరకు రేవంత్ రెడ్డి ర్యాలీగా వెళ్లనున్నారు. మొత్తం ఏఐసిసి చేపట్టనున్న ఆందోళనల్లో భాగంగా ముఖ్యమంత్రులు, పీసీసీలు మొత్తం అందరూ కూడా ఈ ఆందోళనల్లో పాల్గొంటున్నారు. హిండెన్బర్గ్ రిపోర్ట్ మేరకు ప్రస్తుతం చర్యలు చేపట్టాల్సిందే అంటూ వారంతా డిమాండ్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. సో సెబీపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్. సో ప్రస్తుతం మన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ధర్నా చేస్తున్న ధర్నాలో పాల్గొన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే తాజా సమాచారం అంతోంది. ప్రస్తుతం ఈ ఆందోళనల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనట్లేదు అన్నట్టుగా మనకి తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడికి రావట్లేదు రేవంత్ రెడ్డి. సో ఇప్పుడే అందిన మనకి తాజా సమాచారం. సెబీపై హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై విచారణ కోరారు రాహుల్ గాంధీ. రాహుల్ డిమాండ్ను కేంద్రం మొత్తం పట్టించుకోకపోవడంపై కాంగ్రెస్ నిరసనలు తెలియజేస్తోంది.
దేశ ఆర్థికానికి, మన దేశ ఎస్సెక్కర్కే గండం కలిగి అదే విధంగా చేసినటువంటి ఈ యొక్క దీనికి సెబీ చైర్మన్ గారిని రాజీనామా చేయించి జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీ ఏదైతే పిఎస్సి పెట్టారో దానికి మోడీ ప్రభుత్వం ఒప్పుకోవాలి. మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మోడీ ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఆ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ఇన్ని కుట్రలు జరుగుతూ ఉంటే మోడీ గారు పదే పదే అదానీ గారిని రక్షించడం అంటే వారి ఇద్దరి మధ్యరంగా లోపాయకంగా ఒప్పందం ఉందని చెప్పడానికి ఎన్నో ప్రూఫ్లు ఉన్నాయి. కాబట్టి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ బయట, పార్లమెంట్ లోపల పదే పదే చెప్పినా కూడా ఈ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒప్పుకోకపోవడం అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నీతి ఎంత ఉందో, అవినీతి ఎంత ఉందో బయటపడతా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు ఎండగడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సెబీ చైర్మన్ గా రాజీనామా చేయించి జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీకి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఎస్, మనం చూస్తున్నాం హిండెన్బర్గ్ రీసెర్చ్ మేరకు షార్ట్ సెల్లింగ్ వాటిల్లో ముఖ్యంగా అదాని గ్రూప్ షేర్లను తాత్కాలికంగా అప్పటికప్పుడు కృత్రిమంగా పెంచి ఆ తర్వాత లాభం పొందాలనే వాటిపై హిండెన్బర్గ్ చేపట్టిన రీసెర్చ్ నేపథ్యంలోనే ప్రస్తుతం విచారణ చేపట్టాల్సిందే సెబీపై అంటూ రాహుల్ గాంధీ తీవ్రంగా డిమాండ్ చేస్తూ వచ్చారు. ఆ డిమాండ్ మేరకు మొత్తం దేశవ్యాప్తంగా కూడా పలు రాష్ట్రాల్లో ఆందోళనలు కొనసాగిస్తున్నారు. ఈ ఆందోళనలో ముఖ్యమంత్రులు, పిసిసి చీఫ్లు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ పాల్గొంటున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం గన్ పార్క్ దగ్గర కాంగ్రెస్ చేపట్టిన నిరసన దీక్షకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరనున్నారు. అయితే మనకు అందుతున్న తాజా సమాచారం మేరకు రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఈ ర్యాలీలో అయితే పాల్గొనట్లేదు అన్నట్టుగా మనకి తెలుస్తోంది. సో సెబీ చైర్మన్ అండ్ ఆమె భర్తకు అదానీ కంపెనీలో ఉన్న వాటాలపై విచారణ జరపాల్సిందే అంటున్నారు రాహుల్ గాంధీ. ఈ నేపథ్యంలోనే జరుగుతున్న నిరసన ర్యాలీ మనం చూస్తున్నాం. హిండెన్బర్గ్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో, ఆరోపణలు చేసిందో వాటిపై విచారణ జరపాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ ఈ నిరసనలు చేపట్టారు.
Modi, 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 we want justice, we want justice, we want justice, we want justice, we want justice. Modi, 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 we want justice, we want justice, we want justice, we want justice, we want justice. Modi, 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 we want justice, we want justice, we want justice. వర్ధిల్లాలి.